లక్ష్మి గారు, ఇంకొకటి ఏంటంటే ఈ మధ్యకాలంలో చాలామందిని చూస్తుంటే కుక్క పిల్లల్ని వాళ్ళు ఎత్తుకుంటున్నారు, వాళ్ళ పిల్లల్ని పని పిల్లలు ఎత్తుకుంటున్నారు. అంటే ఉద్యోగం చేసే మహిళల్ని కొంచెం ఎక్సెప్షన్ అనుకుందాం మనం, అంటే వాళ్ళంతా ఉద్యోగానికి వెళ్తున్నారు కాబట్టి. కానీ కుక్క పిల్లల మీద ఉన్న ప్రేమ, మన పిల్లల్ని పనోళ్ళకి ఇచ్చి మనం కుక్క పిల్లల్ని పట్టుకుని వెళ్ళడం,
అది చూడటానికి నవ్వుగా ఉంటాయి, బాగుంటాయి, కానీ నిజ జీవితంలోకి వచ్చేటప్పటికి చాలా ఆడుగా ఉంటుంది చూడటానికి, వినటానికి కూడా.
బాగుంటాయి కానీ
ఒకళ్ళకి ప్రకృతి మీద ప్రేమ కావచ్చు, లేకపోతే కనుక మూగజీవుల మీద ప్రేమ కావచ్చు, ఇలా అలాంటప్పుడు ఉండొచ్చు, తప్పులేదు.
మూగజీవి
చాలామందిని చూస్తూ ఉంటాం, మా బంధువుల్లో కూడా చాలామందే ఉన్నారు. కానీ ఎవరిష్టం వాళ్ళది. అలా పిల్లలతో పాటు వాటిని కూడా ఒక పిల్లగా, వాళ్ళకి చాలా కోపం కూడా, కుక్క అనకూడదు, పేరు పెట్టి పిలవాలి.
అవునండి.
ఏంటి కుక్క అంటున్నావు, మేము పేరు పెట్టింది ఎందుకోసం అని అంటారు. మా పిల్లల్ని ఎలా పిలుస్తున్నావో పేరు పెట్టి నువ్వు అలాగే పిలవాలి అని అంటారు. అది తప్పులేదు, వాటి మీద ప్రేమ పెంచుకోవటం, దానికి సపరేట్గా ఉండటం ఇదంతా. కానీ పిల్లల్ని కూడా అంటే మీరన్నట్టు ఉద్యోగానికి వెళ్ళేటటువంటి వాళ్ళ పరిస్థితి వేరు. ఉద్యోగానికి వెళ్ళేటటువంటి ఆడవాళ్ళు మరి ఉద్యోగం చేయాలి, అప్పుడు ఎవరో ఒకళ్ళని ఆదరవుగా తీసుకుంటారు. అట్లా ఇంకా కొంచెం చెప్పాలంటే అది నయం. పెద్దవాళ్ళ మీద వదిలేసి వాళ్ళని మళ్ళా వాళ్ళ పిల్లల్ని ఎలా పెంచారో అలాగే పెంచే పరిస్థితులు కూడా కొంతమంది చూస్తున్నాం. వాళ్ళు ఇష్టపూర్వకంగా వాళ్ళు శక్తిగా ఉన్నారనుకోండి, అప్పుడు ఇలాంటి పరిస్థితి రావటం వేరు. మనవాళ్ళని మనవరాళ్ళని ఎత్తుకోవటం. కొంతమంది దగ్గర చూస్తూ ఉంటాం, 70 ఏళ్ళు 80 ఏళ్ళు ఉంటాయి, కానీ వాళ్ళకి ఒళ్ళలో పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటారు. అటువంటప్పుడు కొంచెం బాధ కలుగు, మళ్ళా పిల్లల్ని కని కంటం ఒకటే తక్కువ, పెంచడం మళ్ళీ అంతా కూడా చేయవలసిందే కదా.
అవును. సేమ్.
వాళ్ళ పిల్లల్ని ఏ విధంగా పెంచారో వాళ్ళ పిల్లల పిల్లల్ని కూడా అలాగే పెంచవలసి వస్తుంది. అటు వయసు రీత్యా వచ్చేటటువంటి ఇబ్బందుల వల్ల ఇప్పుడు కొంత వయసు వచ్చిన తర్వాత ఎవరికైనా ఓపిక అనేది సన్నగిల్లుతుంది. 30లో ఉన్న ఓపిక 50లో ఉండదు, 50లో ఉన్నది 70లో ఉండదు కదా. ఓపిక సన్నగిల్లుతున్నప్పుడు అది వేరు విషయం. కానీ కుక్క పిల్లలని పెంచుతూ మన పిల్లల్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టడం అనేటటువంటిది ఇంకా కొంచెం చెప్పాలి అంటే మాటలు కూడా లేవు ఇంకా.
<chuckles>
అంటే ప్రకృతిని ప్రేమించవచ్చు, మూగజీవులని ప్రేమించవచ్చు, మన చుట్టూ ఉన్నటువంటి వాటిలను కూడా ప్రేమించవచ్చు, కానీ పశుపక్షాదుల్ని ప్రేమించవచ్చు. దానికి ఒక పరిధి అనేటటువంటిది ఉంటుంది. ఇప్పుడు మన ఇంట్లో పిల్లలు ఉంటారు, పక్కింటి పిల్లలు ఉంటారు. మన ఇంట్లో పిల్లల మీద ఉన్నటువంటి మమకార మన పిల్లల్ని ఆహా అంటాము, పక్కింటి పిల్లల్ని బుజ్జి బుజ్జి అంటాము.
<chuckles>
కానీ మన పిల్లల మీద ఉండేటటువంటి ప్రేమకి పరిధి ఉండదు.
ప్రేమ.
పక్కింటి వాళ్ళ పిల్లల మీద ఉండేటటువంటి ప్రేమకి ఒక పరిధి ఉంటుంది. ఉంటుందా? ఆ ఏవైతే పరిధి ఉంటుందో అటువంటి పరిధిని మనం ఈ మూగజీవుల మీద కూడా పెట్టుకుంటే బాగుంటుంది అని మొన్న నేను న్యూస్లో చూశాను.
ఉంటుందండి.
ఒక పెంపుడు కుక్కే వాళ్ళ తండ్రి కొడుకునిద్దరినీ కూడా కరిచింది. కరిచి వాళ్ళకి రబీస్ వ్యాధి వచ్చింది. వాళ్ళు వార్తల్లో కూడా చూపించారు మనకి. అంటే అన్నీ అలా ఉంటాయి అంటే అన్నీ అలా ఉండవు. కానీ మన కర్మ బాగోపోతే వచ్చిందనుకోండి, అలా ఏదో చేతులు గారిన తర్వాత ఆకులు పట్టుకునే ముందే జాగ్రత్త పట్టం నయం కదా. అంటే ఏ వేటిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచితే నయం అని.
అవును.
ఒక్క అడుగు అవతలకి మీకు ఇష్టమే, నేను కాదంటలేదు.